వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో పేదల తిరుపతిగా ప్రసిద్ధి చెందిన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తిరుపతిలో వలె ఈ నెల 16/12/2025 నుంచి జనవరి 14/1/2026 వరకు ధనుర్మాస పూజలు ఆగమ శాస్త్రోక్తంగా ఆలయ అర్చకులు కన్నం స్వామి మోహన్ స్వాములు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాల్లో ధనుర్మాసం అత్యంత ముఖ్యమైనదని, ఈరోజు మధ్యాహ్నం 1:23 ధనుర్మాస గడియలు ప్రారంభమవుతుండటంతో స్వామివారి ఆలయంలో ధనుర్మాస పూజలు ప్రారంభమైనట్లు వారు తెలిపారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష కైంకర్యాలు, సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, గంటా ఇత్యాది కైంకర్యాలు నిర్వహించినట్లు ఆలయ అధికారులు మరియు ధర్మకర్తలు తెలిపారు. అనంతరం దేవాలయంలో శ్రీమాన్ దరూరి శ్రీనివాసాచార్యులచే భక్తులకి తిరుప్పావై ప్రవచన అనుగ్రహ భాషణం చేశారని వారు తెలిపారు. భక్తులందరూ ఈ పవిత్ర ధనుర్మాస పూజల్లో పాల్గొని శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులు పొందాలని ఆలయ ధర్మకర్తలు కోరారు. ఈ ధనుర్మాస ప్రారంభోత్సవాల్లో ఆలయ ధర్మకర్తలు నందారం వంశస్థులు రత్నం, ప్రశాంత్, కృష్ణ, వెంకట్, నరేందర్, ఎన్ఎం రాజేందర్, ఆలయ అధికారి రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు.
పరోక్షంగా తాను ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణు పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం అని మనం వెంకటేశ్వర స్తుతిలో వింటాం. ఎప్పుడు కూడా నిత్యాయన పాయని అయి పరమాత్మ పుణ్యఫలంగా ఈమె తులసి కాననంలో అతనికి లభించి అతని వద్దనే ఆనందంగా పెరిగింది. అలా పెరిగినటువంటి ఈమె నిరంతరము దైవ ధ్యానం చేస్తూ ప్రపంచ శాంతిని అపేక్షిస్తూ ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి భగవంతుణ్ణి ప్రార్థించి అందరికీ సుఖ యథావిధిగా నిర్వహింపబడుతుంది అని గమనించండి. ఈ రోజు మధ్యాహ్నం అయింది కదా, రేపు కూడా మధ్యాహ్నం అనుకోవద్దు. రేపటి నుండి తెల్లవారుజామున 4 గంటలకే రికార్డు పడుతుందో. అక్కడ బృందావనంలో గోకులంలో ఉన్నటువంటి వాళ్లకు ద్వారక నివాసులందరికీ కూడా ఉత్తమమైన సద్గతులను కలిగించాడు, ఇహలోక సౌఖ్యములన్నింటినీ కూడా కలిగించాడు అని పురాణ శృతి. అలాంటి మహద్భాగ్యాన్ని పాపభూయిష్టమైన ఈ కలియుగంలో అందరికీ నాష్టాలే నీరాడే தீக்குறளை சென்றோம் ஐயமும் பெற்று மாந்தர் காட்டி உயமானத்தை வந்தே வரும் பாவாய். ஓங்கி உலகத்த உத்தமம் பாடி நாங்கள்.